జూన్ నాలుగవ తారీఖున ఫలితాలు వెలువడిన తర్వాత కూటమి అధికారంలోకి వస్తుందని నిర్ధారణ జరిగిన దగ్గర నుంచి నేటి వరకు రాష్ట్రంలో ఒక విచిత్రమైన అరాచకమైన పాలన జరుగుతూ ఉంది. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు, రాష్ట్ర మంత్రివర్గ సభ్యులు నారా లోకేష్ గారు ఎన్నికలకు ముందు ఏ విధంగా శపథం చేశారో, నేను ఒక రెడ్ బుక్ రాస్తున్నాను, ఆ రెడ్ బుక్లో రాసుకున్నటువంటి అంశాలన్నీ కూడా నేను అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తాను, అనేక మంది మీద కేసులు పెట్టి వారి తాట తీస్తాను అని ఎంతో పరుష పదజాలంతో మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా నాలుగవ తారీఖు నుంచి ఇప్పటి వరకు కూడా రెడ్ బుక్ని అమలు చేసే కార్యక్రమంలోనే ప్రభుత్వ యంత్రాంగం అంతా నిమగ్నమై ఉంది తప్ప వారిచ్చినటువంటి మేనిఫెస్టోని అమలు చేయాలనేటువంటి ధోరణిలో యంత్రాంగం పనిచేయకపోవడం చాలా దురదృష్టకరంగా నేను భావిస్తా ఉన్నా. ముఖ్యంగా పోలీస్ యంత్రాంగం లా అండ్ ఆర్డర్ను కాపాడాలి. లా అండ్ ఆర్డర్ను కాపాడటంతో పాటు ఎవరైనా ఏ అయినా దౌర్జన్యమైనటువంటి శక్తులు పనిచేస్తే వాటిని అడ్డుకోవాలి. న్యాయమైనటువంటి కేసులు పెట్టి వారిని నివారించాలి. ఇవన్నీ వదిలేశారు. ఈ రాష్ట్రంలో అనేక చోట్ల గొడవలు జరుగుతూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ నాయకులు వైసీపీ కార్యకర్తల్ని, నాయకుల్ని కొడుతున్నారు, వేధిస్తున్నారు. మాకు ఈ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలకి ఆరాధ్య దైవంగా వెలుగొందినటువంటి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను ఎంత పెద్ద ఎత్తున విగ్రహాలను ఏర్పాటు చేసుకున్నారో మీ అందరికీ తెలుసు. ప్రతి గ్రామంలోనూ రామాలయం ఎలా ఉంటుందో, మసీద్ ఎలా ఉంటుందో, చర్చి ఎలా ఉంటుందో ఆ విధంగా ప్రతి గ్రామంలోనూ కులాలకి మతాలకి సంబంధం లేకోకుండా నిలువెత్తు రాజశేఖర రెడ్డి విగ్రహాలను ఏర్పాటు చేసుకున్నారు, ప్రతిష్ఠించుకున్నారు. విగ్రహాలను ధ్వంసం చేస్తున్నారు.
పెట్రోల్ పోసి దహనం చేస్తున్నారు. అడ్డుకునేవారు లేరే. ఇది తప్పు అని నారా చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం నాయకులు కానీ ఇది తప్పు, మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను మీరు ధ్వంసం చేయటం తప్పు అని చెప్పిన పాపాన కూడా పోనటువంటి పరిస్థితి ఎంకరేజ్ చేస్తున్నారు. నాయకుల్ని కట్టడి చేసే కార్యక్రమంలో ఫాల్స్ కేసెస్ పెడుతున్నారు. మా పల్నాడు జిల్లాలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వారి మీద రెండు తప్పుడు కేసులు పెట్టారు. ఇంకా చాలా పెట్టారు అనుకోండి, రెండు త్రీ not seven అంటే అటెంప్ట్ టు మర్డర్ కేసులు పెట్టారు. నెల్లూరు జైల్లో ఉన్నారు రిమాండ్లో. త్రీ not seven అంటే ఏంటి? హత్యాయత్నం చేసినట్టు. ఎవరికి గాయం లేదండి, వినండి, ఎవరికి కించిత్తు గాయం కూడా లేదు. కంప్లైంట్స్ కానీ డిఫాక్టో కంప్లైంట్ కానీ కేసు రిజిస్టర్ చేశారు. ఎప్పుడు రిజిస్టర్ చేశారు? సంఘటన జరిగిన పది రోజుల తర్వాత రిజిస్టర్ చేశారు రెండు కేసులు కూడా. ఆ రోజున కాదు, సంఘటన పదమూడో తారీఖు జరిగితే ఇరవై మూడో తారీఖు కేసు రిజిస్టర్ చేస్తారు. What is this? Police యంత్రాంగం పాపాలు చేస్తుందని మనమే చేస్తున్నా. పోలీస్ యంత్రాంగం సిఆర్పిని సిఆర్పిసిని దాటి ప్రవర్తిస్తుంది. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి ధోరణి, ఇది ప్రమాదకరమైనటువంటి సాంప్రదాయం. తప్పులు చేసిన ప్రతి వారిని న్యాయస్థానాలు ప్రశ్నిస్తాయి, గుర్తుపెట్టుకోండి, వదిలేది లేదు. ఎవరు తప్పు చేసినా ఆ న్యాయస్థానాలులో వచ్చినప్పుడు అవి ప్రశ్నించేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఒక లా అండ్ ఆర్డర్కి కానీ కేసు రిజిస్ట్రేషన్కి కానీ ఐపీసీ ఉంది. త్రీ not seven I P C అంటే ఏంటి? త్రీ not seven ఎప్పుడు వేస్తారు? అవతల వాడిని చంపడానికి ప్రయత్నం చేసినప్పుడు వేస్తారు. అటు గిల్లంగానేనో లేకపోతే ఐ అంటేనో త్రీ not seven వేయరు. దానికి వేరే సెక్షన్స్ ఉన్నాయి. త్రీ not seven వేస్తే బెయిల్ రాదు కాబట్టి అందువల్ల త్రీ not seven వేయండి, లోపల తోసేయండి. రెడ్ బుక్ లోకేష్ గారు చెప్తాడు, పోలీస్ యంత్రాంగం పనిచేస్తుంది, అలాంటి పోలీసులు మాత్రమే కీలకమైన పదవుల్లో ఉంటారు. పోలీస్ యంత్రాంగంలో ఉన్న అందరినీ అనవాల నేను ఒక భాగం కీలకమైన పదవుల్లోకి పోస్ట్ చేయబడిన వారు రెడ్ బుక్ని ఆదేశ రెడ్ బుక్లో ఉన్నటువంటి అంశాలను మాత్రమే ఇంప్లిమెంట్ చేసేటటువంటి ఒక విచిత్రమైనటువంటి అరాచకమైనటువంటి పాలనని వాళ్ళ రాష్ట్రంలో కొనసాగించేటటువంటి పరిస్థితి చేస్తున్నారు. ఇది మానవ సమాజానికి మంచిది కాదు, ఈ రాష్ట్ర ప్రజలకు అంతకంటే మంచిది కాదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా.